Welcome to my channel. నేను ఈరోజు కోడిగుడ్డు వడియాలు ములక్కాయ పులుసు పెడుతున్నాను. ముందు 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక గుడ్లు వేసుకొని వేపుకోవాలి. ఈ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకున్నాక తీసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ములక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలి. దీంట్లో టేస్ట్ సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. స్పూన్ ప్రకారం అయితే కనుక అర స్పూన్ ఉప్పు, కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక స్పూను ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, ఒక 2 స్పూన్లకి బెల్లం వేసుకున్నాక చింతపండు గుజ్జు చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక కొద్దిగా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో వడియాలు కూడా వేసేసుకోవాలి. నిన్న పెట్టిన వడియాలు అయ్యి మినపొడియాలు, మినపొడియాలతో పులుసు. దీన్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక పావు గంట సేపు ఉడకనిచ్చాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి మూత తీసుకుని కలుపుకోవాలి.
బాగా దగ్గరకంటూ రానివ్వాలి. ఇప్పుడు దీంట్లో గుడ్లు వేసేసుకోవాలి. గుడ్లు వేసేసుకున్నాక బాగా దగ్గరకంటూ వచ్చాక ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చేసి వడియాల పులుసు రెడీ అయిపోయింది. కోడిగుడ్డు వడియాలు ములక్కాయ పులుసు రెడీ అయిపోయింది. వేసుకుని బౌల్లో తీసేసుకుంటున్నాం. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.